ఈ మధ్య ఇంటర్నేషనల్ న్యూస్ ఏది చూసినా అమెరికాలో జరిగినవే ఎక్కువ బయటకు వస్తున్నాయి. లాస్ట్ టైం చూసుకున్నట్లయితే ముగ్గురు అబ్బాయిలు కలిసి ఒక అబ్బాయిని టార్చర్ చేశారు. ఇప్పుడు వచ్చిన కేసు కూడా ఇలాంటిదే. ఎస్పెషల్లీ ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, మేము జాబ్స్ ఇప్పిస్తాం వచ్చేయండి అని చెప్పే వాళ్ళని నమ్మకండి అని మాత్రం అనను, కానీ చాలా జాగ్రత్తగా ఉండండి వాళ్ళ దగ్గర. Hi friends, welcome back to my channel Australia Ammai. ఈ మధ్య కాలంలో ఏం న్యూస్ లేవు, ఇప్పుడు అంతా సెట్ అయిపోయింది అనే సమయంలో మొన్న అమెరికాలో మన తెలుగు వాళ్ళు చేసిన ఘనకార్యం అందరికీ తెలిసిందేగా. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ వీడియో చూసేయండి. టెక్సస్ లో ఒక ఏరియాలో మన తెలుగు వాళ్ళు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తూ దొరికారంట. హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే అక్రమ రవాణా. ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తూ ఒక నలుగురు అయితే దొరికారు. వాళ్ళ పేర్లు వచ్చేసి సంతోష్ అండ్ వాళ్ళ వైఫ్ ద్వారక, దాసిరెడ్డి, ఇంకా అనిల్ అనే నలుగురు అయితే దొరికారు. ఫస్ట్ వీళ్ళు అసలు ఎలా దొరికారో అది మాట్లాడుకుందాం. టెక్సస్ లో గ్లిన్బర్గ్ అనే ఏరియాలో ఒక త్రీ మంత్స్ ముందు హౌస్ క్లీనింగ్ కోసం పిలిచారంట. అయితే అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఒక పదిహేను మంది అమ్మాయిలు కింద పడుకోవడం అనేది గమనించారు. అలానే వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉండడం చూశారు. వాళ్ళు వెంటనే వచ్చి పోలీసులకి ఏదో తేడాగా ఉందని చెప్పడం అయితే జరిగింది. అప్పటి నుంచి పోలీసులు అయితే ఆ ఇల్లు మీద కన్నేసి అయితే ఉంచారు. ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి ఇన్వెస్టిగేట్ చేస్తుంటే వాళ్ళకి మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది. ఆ నలుగురు ఏం చేస్తున్నారంటే షెల్ అనే కంపెనీ ఫేక్ గా క్రియేట్ చేసి వర్క్ ఇప్పిస్తామని జనాలకి చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి మన దగ్గర నుంచి తీసుకుపోతున్నారు. వీళ్ళు ఇదంతా మనీ కోసమే చేస్తున్నారని అర్థమవుతుంది. కానీ మరి ఇంత అడ్డదారిలో సంపాదించడం ఎంత మటుకు కరెక్టో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎవరైతే వాళ్ళని నమ్మి వెళ్ళారో వాళ్ళని బలవంతంగా పని చేపిస్తూ వేధిస్తూ ఉన్నారంట. ఒక పదిహేను మంది అమ్మాయిలని ఒకటే రూమ్ లో ఉంచారు. వాళ్ళ దగ్గర కేవలం ల్యాప్టాప్స్ ఇంకా వాళ్ళు తెచ్చుకున్న సూట్ కేసెస్ తప్ప ఆ రూమ్ లో ఎలాంటి ఫర్నిచర్ కూడా కనిపించలేదంట. కొంతమంది ఏమంటున్నారంటే ఆ అమ్మాయిలను డైరెక్ట్ గా టెక్సస్ తీసుకుపోలేదు అంటున్నారు, అడ్డదారిలో తీసుకుపోయారేమో అని అంటున్నారు. నేను ఇందుకోసమే జనాలకు ఎప్పుడు చెప్తా, ఫేక్ డాక్యుమెంట్స్ తో ఎప్పుడు వేరే కంట్రీలోకి అడుగు పెట్టొద్దని. ఎవరైనా జాబ్ ఇప్పిస్తా వచ్చేయి అని చెప్పిన వాళ్ళని ఎప్పుడు నమ్మకండి. అది మీకు చాలా తెలిసిన వాళ్ళ కన్సల్టెన్సీ అయితే సరే. ఇలా ఎవరైతే ఫేక్ గా చేస్తున్నారని మీకు అనుమానం వచ్చిందో వాళ్ళ గురించి ఒక కంప్లైంట్ అయితే మన దగ్గరనే రేస్ చేయండి కదా. అసలు మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా పేరు రావాలని కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కష్టం గుర్తించి ఇలాంటి పిచ్చి పనులు అయితే చేయకండి ప్లీజ్. ఒకప్పుడు ఎన్టీఆర్, ఇప్పుడు అలాంటి వాళ్ళు చాలా మంది. మనకు తెలుగు వాళ్ళనే పేరు రావాలని ఎంత కష్టపడుతున్నారో మూవీస్ లో కానీ బిజినెస్ లో కానీ. ఇప్పుడు ఏ కంట్రీకి వెళ్ళినా కానీ బాహుబలి మూవీ అంటే ఒక పేరు, అంటే తెలుగు మూవీ అని అయితే చాలా మందికి తెలిసిపోతుంది. కానీ ఇప్పుడు ఇలాంటి కేసెస్ చూసిన తర్వాత తెలుగు వాళ్ళ మీరు అనే రకంగా అయితే మనల్ని చూస్తారు. ఆరు నెలల కిందట మన యుఎస్ లోనే ముగ్గురు అబ్బాయిలు కలిసి ఒక్క అబ్బాయిని హింసించారు. తర్వాత చూస్తే దొంగతనం కేసులో ఇద్దరు అమ్మాయిలు. ఇవిటి నుంచి బయటకు వచ్చే లోపల మళ్ళీ ఇది. అసలు ఎందుకు చేస్తున్నారు మీరు ఇలా? మీకు ఇలాంటి థాట్స్ ఎలా వస్తున్నాయి అసలు? డబ్బులు లేకుండా అయినా ఉండొచ్చు, కానీ ఇలాంటి డబ్బులు సంపాదించి బ్రతికినా వేస్ట్ అని చెప్తున్నా నేనైతే. ఫారెన్ రావాలనుకునే వాళ్ళకి నేను ప్రతిసారి చెప్పేది మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ జాబ్స్ అనేవి ఏమీ లేవు. ఎవరైనా నేను ఇప్పిస్తా వచ్చే అంటే మాత్రం అసలు నమ్మకండి దయచేసి. మీరు ఆ అమ్మాయిలాగైతే అసలు మోసపోకండి.
ఇక్కడ గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళకి ఏం వర్క్ దొరకట్లే. అలాంటిది రాగానే మీకు జాబ్ ఇస్తా అంటే అసలు ఎలా నమ్ముతారు మీరు? ఒకవేళ స్టూడెంట్ గా ఉంది, ఏదో జాబ్ చేసి సంపాదించుకుందాం అనే ఆ జాబ్స్ కూడా అసలు చాలా తక్కువ అయిపోయినాయి. ఊబర్ కొట్టుకుని బతికేస్తా అనే వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఇంకొన్ని రోజుల్లో అది కూడా ఉండదు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ కంట్రీకి పోయినా. ఒకరిని నమ్ముకుని వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు, అన్లెస్ అక్కడ మీ ఫ్యామిలీ ఉంటే. నాకు ఇన్స్టాలో చాలా మంది మెసేజ్ చేస్తున్నారు ఏ కన్సల్టెన్సీ బెస్ట్ అని. వాళ్ళకి నేను ఎప్పుడు దీనికి వెళ్ళండి ఇది బెస్ట్ అని ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే అక్కడ మీరు వెతుకుతున్నారు, వాళ్ళతో మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీకు తెలుస్తుంది ఏ కన్సల్టెన్సీ కరెక్ట్, ఎవరు ఫేక్ అనేది. ఎప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ అయితే పెట్టి ఏ కంట్రీకైనా వెళ్ళకండి, అది మనకే రిస్క్. మీకు మ్యాటర్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. పేరెంట్స్ అయినా సరే, స్టూడెంట్స్ అయినా సరే, వర్క్ చేయాలనుకునే వాళ్ళైనా సరే కొంచెం జాగ్రత్తగా ఫేక్ ఏది క్రియేట్ చేయకుండా అయితే ఎక్కడికైనా సరే వెళ్ళండి. అండ్ అలాంటి ఫేక్ కన్సల్టెన్సీస్ అయితే అస్సలు నమ్మకండి. ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తాను వెళ్ళిపో అనే వాళ్ళని అసలు నమ్మకండి ప్లీజ్.